Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి పార్టీవేర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా వీటికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ బ్లౌజెస్ వస్తాయండి. వీటిలో సెవెన్ కలర్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి సెవెన్ శారీస్ అయితే వచ్చాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ప్రతి శారీకి కూడా బ్లౌజెస్ చూస్తే వావ్ అనేలాగా ఉన్నాయండి. ఎందుకంటే ప్రతి శారీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ డిజైన్స్ అయితే మనకు వచ్చాయండి. ఇవనేది చాలా డిఫరెంట్గా ఉన్నాయి అండ్ వర్క్ కూడా చాలా బాగా వచ్చిందండి. సూపర్గా ఉందండి ప్రతి శారీ వర్క్ కూడా. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది శారీ అండ్ బ్లౌజ్కి. విత్ టజల్స్తో వస్తాయండి శారీసు. ఇవి వేయించాలంటేనే మనం బయట వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారు, కానీ ఇవి శారీస్కే వచ్చాయండి మనకి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. ఇది నేను చెప్పే మాట కాదు, మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా మన శారీస్కి ఇచ్చే రేటింగ్ అండ్ రివ్యూ అదేనండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇప్పుడు వీటిలో నేను శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. నాకు ఈ శారీ అయితే బాగా నచ్చిందండి, చాలా బాగా వచ్చింది. బ్లౌజు అండ్ ఈ శారీ కాంబినేషన్ కూడా బాగుందండి. వీటిలో ఏ శారీ అయినా సరే మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. హోల్సేల్ ప్రైస్ అండి. ఇలాంటి ప్రైస్ ఈ శారీస్కి ఎవ్వరు ఇవ్వరండి. SUBSCRIBE చేసుకోండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు నేను బ్లౌజ్ ఎలా వచ్చిందనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అయితే మనకి హ్యాండ్స్కి వస్తుందండి. వెనకాలైతే ఈ బుటీస్ వర్క్ అనేది మనకి బ్యాక్ సైడ్ వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. One metre compulsory one metre ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు శారీ కూడా ఎలా వచ్చిందనేది మీకు చూపిస్తాను. క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. ఇప్పుడు శారీ ఎలా వచ్చిందనేది మీకు చూపిస్తాను. కలర్ అయితే సూపర్గా ఉందండి. కలర్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది ఈ శారీ. ఇదే కాదండి, మన దగ్గర ఏ శారీ అయినా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి మన దగ్గర శారీస్ ఏదైనా సరే. మీకు బ్లౌజ్ అండ్ శారీ ఎలా వచ్చింది, బ్లౌజ్ చూపించాను నేను. ఇంకా పళ్ళు అండ్ ఓవరాల్ శారీ ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకండి, టోటల్ వీడియో చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అయితే వస్తుందండి. ఇదంతా కూడా విత్ టెజల్స్తో వచ్చాయండి. ఇదైతే మనకి పళ్ళు పట్టు ఉంటుంది. ఇదైతే మనకి ఓవరాల్ శారీ అంతా కూడా సేమ్ వస్తుందండి. సేమ్ రన్నింగ్ అవుతుంది శారీ అంతా కూడా. పళ్ళు మీకు చూపించాను అండ్ శారీ అయితే ఇది రన్నింగ్ అవుతుంది. చాలా బాగుందండి శారీ అయితే.
ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరైనా సరే శారీ వీడియో కాల్లో చూసుకోవాలి అన్నా సరే వీడియో కాల్ చేసి కూడా మనం చూపిస్తాము. ఇంకా నేను ఒక్కొక్కటి బ్లౌజ్ ఎలా వచ్చిందనేది ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇలాంటి శారీస్, ఇలాంటి బ్లౌజెస్ చాలా రేర్గా వస్తాయండి మనకి. ఇదిగోండి, ఈ శారీ అయితే ఈ కలర్ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. డిజైన్ అయితే ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ అండి. మనకి ఈ కలర్ శారీకి ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుందండి బ్లౌజ్ కూడా. క్వాలిటీ అయితే ఆలోచించాల్సిన పనే లేదండి. ఇదిగోండి, ఈ శారీకి మనకి ఈ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఈ బ్లౌజ్ కూడా చాలా హెవీ బ్లౌజేనండి. ఇప్పుడు నేను ఓపెన్ చేశాను కదా, ఆ శారీ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీకి మనకి ఈ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఈ శారీస్కి బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుందండి బ్లౌజ్ కానీ శారీ కూడా చాలా బాగా వచ్చిందండి. కలర్స్ అయితే నాకు బాగా నచ్చాయండి. మెయిన్ ఈ కలర్ డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా నాకు బాగా నచ్చిందండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ బ్లౌజ్ రావడం అనేది నాకు బాగా నచ్చింది. ఇదిగోండి శారీ అండి, దీని బ్లౌజ్ అండి. దీనికి కూడా పర్పుల్ కలర్ బ్లౌజ్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వర్క్ అయితే సూపర్ అండి. అండ్ శారీస్ కూడా సూపర్గా ఉన్నాయి. వీటిలో ఏదైనా సరే మీకు కావాలి అంటే క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు కూడా మర్చిపోవద్దు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sri Sai Lakshmi cloth store.